ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జాను వస్తుంది కదా లక్ష్మి వాళ్ళ ఇంటికి, ఇక అక్కడ కలవకుండానే ఇంటికి వచ్చేస్తారనమాట. ఇక ఇంటికి వచ్చేసాక కబోర్డ్లో ఉన్న శారీస్ చూస్తూ ఉంటారు జాను అలాగే లక్కీ అనమాట. ఇక ఒక్కొక్క శారీ తీసి చూపిస్తూ ఉంటే నాకు ఈ శారీ అంటే చాలా ఇష్టం అని చెప్పి ఆ ఎల్లో శారీని ఇక లక్కీ తన మీద వేసుకొని చూడండి టీచర్ ఎలా ఉంది నాకు అని చెప్పి అనగానే సూపర్ చాలా బాగుంది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది లక్కీకి. ఆ తర్వాత లక్కీ అంటుంది, ఈ కబోర్డ్లో నాకు ఇంకొక శారీ కలర్ అంటే కూడా చాలా ఇష్టం, అది మీకు చూపిస్తాను అని చెప్పి ఇక లక్కీ ఆ శారీని తీయడానికి ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. ఎగురుకుంటూ ఆ శారీ అందుతుందేమో అని చెప్పి ట్రై చేస్తూ ఉంటుంది. పక్కనే జాను ఉంటుందన్నమాట. ఇక జాను ఆ ఎల్లో శారీని మడత పెడుతూ ఉంటుంది. ఇక ఆ శారీస్ మధ్యలో మిత్ర అలాగే లక్ష్మి దిగిన ఫోటో ఉంటుందన్నమాట. అయితే మరి ఈ కబోర్డ్ ఉన్న రూము మిత్ర ఉన్న రూమా లేదంటే మరి అరవింద ఉన్న రూమా అనేది మనకి ఇంకా క్లారిటీ లేదు. మరి లక్కీ ఆ శారీ తీసే హడావిడిలో ఆ ఫోటో కాస్త కింద పడి మరి వాళ్ళ అమ్మ నాన్నని చూస్తుందా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది.